మూడు ఉంటాయి. ఈ అంగభోగము, రంగభోగము. ఇక్కడ ఈ ఈ రంగమండపం మీద వాళ్ళు దేవదాసులు కానీ ఏదైనా నృత్యాలు చేసేవాళ్ళు. పూర్వకాలంలో కాకతీయుల దేవాలయాల్లో ఆరు సార్లు రంగభోగం జరిగేది. అంటే ఆరు సార్లు వీళ్ళు డ్యాన్స్ చేసేవాళ్ళు. రంగసానులు, రంగసాని అంటాం, రంగసానులు డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇక్కడ ఇప్పుడు నంది పెట్టి నేను నంది మంటపం చేసేది, కానీ ఇది నంది మంటపం దీనికి కాదు, ఈ నంది ఇది కూడా కాదు, ఇది కాకతీయ నంది కాదు.
అంటే భోగం అది భోగం వల్ల డాన్స్ కదా సార్, భోగం వల్ల డాన్స్ భోగం ఆమె డాన్స్.
ఆ? భోగం అనే మాట ఇప్పుడు మనం అనుకునే భోగం వేరు, అప్పుడున్న రంగసానులు వేరు.
అవును.
రంగసానులు అనేవారు దేవాలయం కోసం ప్రత్యేకంగా డ్యాన్స్ చేసుకున్న సపరేట్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళు కేవలం పూజ అప్పుడు మాత్రమే వచ్చి డ్యాన్స్ చేసిపోతారు. మాసలదేవి ఉన్నది, ఆమెను భోగం అంటారు కానీ కాదు, రంగసానులు వేరు, వీళ్ళు వేరు. ఇది అదే కాకతీయులు అయితే కాదు. ఇది విన్నావా?
విగ్రహం.
ఆ మోడర్న్ కాదు,
కాపీ ఇది ఇది అంటే కాకతీయ శైలి.
నగలాంటిది. ఇది మువ్వల పట్టెడ కాదు, గజ్జల పట్టెడ కాదు.
సార్ ఆర్నెట్ ఆర్నెట్ స్టైల్లో ఉంది.
ఆ, ఇది ఇది వేరే పట్టె, Ornament style. ఇక్కడ ఉన్నటువంటి ఇగో ఇవి ఉన్నాయా, మెడలో ఉన్నది ఇది ఉందా, ఇది గొలుసులాగా ఉంది. ఇగో ఇది ముఖ పట్టకం అంటారు దీన్ని. ఇది ముఖ పట్టకం. ఈ ముఖ పట్టకాలు అనేది కాకతీయ స్టైల్.
అండ్ ఇవి రెండు చీలి లేవు సార్, ఎక్కువగా చీలి లేవు, యాంగిల్ తక్కువ ఉంది.
ఇది అట్లా కాదు, యాంగిల్ ఏంటంటే ఇది పై మామూలుగా నందులన్నీ పైకి ఉంటాయి కొమ్ములు, ఇది కిందికి వాలి ఉన్నది.
కిందకి చూడడానికి అవకాశం ఉంది మనకు.
ఇగో ఇక్కడ కూడా ముఖం మీద కింద ఇందాక నేను చెప్పిన ముఖ ప- లా- లా- పలాటం అంటారు, ఆ, అట్లాంటిది ఉన్నది.
చెవులు కూడా.
ఆ, ఇవి పదహారు ఉంటాయి. ఆడ కనబడేటువంటివన్నీ కక్షాసనాలు చుట్టూన్నాయా, దీన్ని అర్ధమంటపం అంటారు.
అవును అవును అవును.
ఇట్లా ఒకవైపు దారి ఉంది, ఈ కక్షాసనాలు వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చుంటారు. ఇవి ఈ అర్ధం ఇక్కడ ఈ మ- మంటపంలో ఉన్నవి ఇవన్నీ చూస్తారు. ఈ మా ఇప్పుడు ఈ అంతరాలకు వచ్చి నిలబడతారు. ఎందుకంటే గర్భగుడిలోకి మనకు అలో చేయరు కాబట్టి అంతరాలం వరకు వస్తారు. అంత అంతరాలం తర్వాత గర్భగుడిలో.